హాయ్ ఎవ్రీవన్, నిన్నటి నుంచి వైసీపీ బ్లూ మీడియా అవ్వచ్చు, వైసీపీ నాయకులు అవ్వచ్చు, వైసీపీ కార్యకర్తలు అవ్వచ్చు, ఒక్కటే పట్టుకొని ఏదో లాగుతున్నారు. ఏదో మొత్తం అంతా వీళ్ళని ఏదో అనేసేసినట్టు, వీళ్ళు గతంలో ఏది తప్పులు చేయనట్టు, గతంలో వీళ్ళు మాట్లాడిన మాటలన్నీ చాలా ఏమంటారు ధర్మ సందేశాలు అన్నట్టు వీళ్ళ లెక్కలు ఉంటున్నాయి. అసలు బాలయ్య గారు అన్న మాట ఏంది, బాలయ్య గారు అసెంబ్లీలో మాట్లాడిన మాట ఏంది అని చెప్పి పట్టించుకోవట్లే. ఈరోజు జనసేన పార్టీ నాయకులు కూడా అలాగే తయారైపోయినారు. ఏంటంటే ఏదో తప్పు జరిగిపోయిందని చెప్పి మెగాస్టార్ ఫ్యామిలీ వాళ్ళు ఫ్యాన్స్ కూడా వచ్చి గోల చేయడం అనేది నిజంగా చాలా దుర్మార్గమైన చర్య అనిపిస్తుంది. ఈరోజు బాలయ్య బాబా గారు ముందు నుంచి కూడా తెలుసు, ముక్కుసూటిగా మాట్లాడతారు, ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారని తెలిసిన విషయమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులకి ఈరోజు కోపం ఇంతగా వస్తుంది కదా, మరి ఎన్నికల సమయంలో కూడా మేము బయటకు వచ్చిన స్లోగనే ఒకటే, ఆ స్లోగనే ఈరోజు అసెంబ్లీలో మాట్లాడిన మాట కూడా. మరి అప్పుడు లేని బాధ ఇప్పుడు ఎందుకు వస్తుంది? అయినా మీకు ఎందుకు క్షమాపణ చెప్పాలా, ఎందుకు సారీ చెప్పాలా బాలయ్య గారు చెప్పండి. మీరు గతంలో మీరు మాట్లాడిన మాటలన్నిటికీ సారీ చెప్పాలంటే మీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు ఆ సారీ చెప్పాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో అవమానం చేసిన దానికి సారీ చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారి మీద లేనిపోని అపాండాలు వేసిన దానికి సారీ చెప్పాలా, నారా లోకేష్ గారిని కామెంట్ చేసిన దానికి సారీ చెప్పాలా, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడిన మాటలకు సారీ చెప్పాలా. అలాగే ఈరోజు టీడీపీలో ఉన్న ఎంతో మంది మహిళల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడిన మాటలన్నిటికీ సారీ చెప్పిన రోజు మేము సారీ చెప్తాం. అప్పుడు దాకా మేము సారీ చెప్పే ప్రసక్తి లేదు, ఆలోచించుకోండి. ఈరోజు బాలయ్య గారు మాట్లాడిన మాట ఏదో తప్పని మీరు అంటున్నారు. ఆయన మాట్లాడేది ఏంద్రా అంటే ముక్కుసూటిగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. దాన్ని పట్టుకొని మీరు రాద్ధాంతం చేయడం అనేది చూస్తా అంటే నిజంగా ఒక రాజకీయ కుట్రలానే కనపడుతుంది. ఈరోజు మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడకుండా చేసే తప్పుడు పనులు కప్పిపుచ్చుకోవడానికి, డైవర్ట్ పాలిటిక్స్ ప్లే చేయడానికి మరొక్క దానికి ఈరోజు ఒక రీజన్ దొరికింది. ఆ రీజన్ ఏంటంటే బాలయ్య బాబు గారు. ఆ బాలయ్య బాబు గారు అన్న మాట ఒక్కటి పట్టుకొని నిన్నటి నుంచి మీరు చేసిన రాద్ధాంతం చూస్తామంటే, మీరు మాట్లాడుతున్న మాటలు చూస్తామంటే మీరు ఎంత కుట్ర రాజకీయాలకు తెరలేపినారో, ఎంత డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి కూడా రెడీ అయిపోయినారో అర్థమైపోతుంది. మీరు ఎంత గింజుకున్నా, మీరు ఎంత గోల చేసినా, మీరు ఎంత మందిని పెట్టి పేడ్ ఆర్టిస్టులు పెట్టి మాట్లాడించినా, టీవీ ఛానల్లో లేకపోతే బ్లూ మీడియాలో మాట్లాడించినా ఎవ్వడో తలొంగే పరిస్థితి లేదు, ఎవడో వచ్చి మీకు క్షమాపణ చెప్పే పరిస్థితి లేదు. ఏం చేసుకుంటారు చేసుకోండి. సో మీరు ఎంత గింజుకున్నా, ఎంత గోల చేసినా బాలయ్య బాబు వచ్చి మీకు క్షమాపణ చెప్పే పరిస్థితి అయితే ఎట్టి పరిస్థితి లేదని చెప్పి కళాఖండిగా చెప్తున్నాం. మీకు కావాల్సింది మీరు చేసుకోండి, మేము కావాల్సింది మేము చేసుకుంటాం. Thank you.